అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣6⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 799. ఎట్టివాడో తాను దెరుగడు తొలిపుట్టు నీచ జీవనమున నీమమేల ఎరుగుడయ్య లోక మీశ్వరమయమని విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ లోకమంతా ఈశ్వరమయము. జన్మలను గూర్చి తెలుసుకొనుట కష్టము. నీచమైన బ్రతుకునందు నియమములెందుకు? వేమన పద్యాలు 800. ఎట్టివాడో తాన దెరుగడు తొలిజన్మ నీచ బ్రతుకు కింత నీమమేల కష్టనరులకెల్ల గలుగునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జన్మ రహస్యం తెలియలేని వాడు నీచమైన ఈ జన్మలో నియమాలని ఎంత కష్టపడినా మోక్షము కలుగదు. వేమన పద్యాలు 801. ఎట్టివానికైన బుట్టును మోహంబు పుట్టు మోహమూడ్చి పూన్కి కలిగి గట్టుచేసి చూడ గాన్పించు బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎటువంటి వానికైనను మోహము పుట్టును. అట్టి మోహమును విడచి గట్టిగా ప్రయత్నించినచో బ్రహ్మతత్వము కనిపించును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.